Hi friends, welcome to my channel. ఈరోజు మనం చూస్తున్న ఈ పెంగ్విన్ వీడియో కేవలం వైరల్ క్లిప్ కాదు, ఇది ఒక డీప్ రియాలిటీ.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పెంగ్విన్ ఏ కాలనీ వైపు కాదు, ఏ ఓషన్ వైపు కాదు, చావు ఉన్న దిశగా నడుస్తోంది. ఈ వీడియో రెండు వేల ఇరవై ఆరులో సడన్గా వైరల్ అయింది. కానీ దీని వెనక ఉన్న నిజం చాలా డిస్టర్బింగ్.
ఇది కొత్త వీడియో కాదు. రెండు వేల ఏడులో వచ్చిన ఒక డాక్యుమెంటరీలోని క్లిప్. యాడలీ పెంగ్విన్ తన కాలనీని వదిలేసి సెవెంటీ కిలోమీటర్స్ లోపల స్నో డెజర్ట్లోకి నడుస్తుంది. అక్కడ ఫుడ్ లేదు, వాటర్ లేదు, సర్వైవల్ ఛాన్స్ లేదు.
ఈ క్లిప్పుకి ఇంటర్నెట్ ఒక పేరు పెట్టింది, నిహిలిస్ట్ పెంగువిన్. అంటే ఏ అర్థం లేకుండా అన్నీ వదిలేసి వెళ్ళిపోయిన జీవి. పీపుల్ దీనిలో వాళ్ళ లైఫ్ ఇమోషన్స్ చూసుకున్నారు: burnout, depression, frustration, quitting feeling. Penguins నావిగేషన్కి sun, wind, magnetic sense మీద డిపెండ్ అవుతాయి. Weather change, brain issue, injury, confusion వల్ల కొన్ని రేర్ కేసెస్లో యానిమల్స్ ఇలా డిసోరియంట్ అవుతాయి. ఇది ఫిలాసఫీ కాదు, ఇది మోస్ట్ ప్రాబబ్లీ బయలాజికల్ ఎర్రర్.
అయితే మనుషులు ఎందుకు ఇంత కనెక్ట్ అయ్యారు? ఎందుకంటే మనలో చాలామంది కూడా అప్పుడప్పుడు ఇలా ఫీల్ అవుతాం, ఇనఫ్ రా, I'm tired, నేను ఈ సిస్టమ్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఈ పెంగ్విన్లో మన సైలెంట్ స్క్రీమ్ కనిపించింది.
ఇంటర్నెట్ దీన్ని మీమ్గా మార్చింది: Comedy captions, dark edits, emotional reels. కానీ రియాలిటీలో ఇది జోక్ కాదు. It is a real animal walking towards death. ఈ వీడియో మనకి ఒక థింగ్ రిమైండ్ చేస్తుంది. మనకి థాట్స్ వస్తాయి, కానీ వాటన్నిటినీ ఫాలో అవ్వకూడదు. పెంగ్విన్కి చాయిస్ లేదు, కానీ మనకుంది. If you are tired, rest తీసుకో, డైరెక్షన్ చేంజ్ చెయ్యి, but don't walk into nothingness. ఈ వీడియో మీకు కొంచెమైనా కనెక్ట్ అయ్యుంటే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మీనింగ్ఫుల్ తెలుగు కాంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.